నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో మద్యపాన నిషేధం ఉన్న విషయం అందరికీ తెలిసిందే. అయినా కానీ రకరకాల మార్గాల ద్వారా కువైట్లోకి మద్యం వస్తూ ఉంది. అలాగే కువైట్లోనే కొన్ని ప్రాంతాలలో ఫ్యాక్టరీలు పెట్టి మరీ కువైట్లో మద్యం అక్రమ రవాణా చేస్తూ ఉన్నారు. తాజాగా కువైట్ కస్టమ్స్ అధికారులు దాదాపు ఇరవై తొమ్మిది వేల బీరు టిన్లను స్వాధీనం చేసుకున్నారు. ఆసియా దేశానికి చెందిన ఎనర్జీ డ్రింక్స్ ను కలిగి ఉన్నట్లు మొదట ప్రకటించిన నలభై అడుగుల కంటైనర్లో నిషిద్ధ వస్తువులను కస్టమ్స్ అధికారులు కనుగొన్నారు. కస్టమ్స్ ఇన్స్పెక్టర్లు కంటైనర్ను క్షుణ్ణంగా పరిశీలించగా దాచిన బీరు టిన్లు బయటపడ్డాయని చెప్పి అనంతరం తదుపరి చర్యల కోసం అక్రమ బీరు బాటిల్స్ టిన్స్ ఏవైతే ఉన్నాయో సంబంధిత అధికారులకు అప్పగించామని చెప్పి ఈ సంఘటనకు ప్రతిస్పందనగా కస్టమ్స్ జనరల్ అడ్మినిస్ట్రేషన్ మాదక ద్రవ్యాలు మరియు నిషేధిత వస్తువుల స్మగ్లింగ్లో పాల్గొన్న వ్యక్తులపైన కఠినమైన హెచ్చరికలను జారీ చేసింది. అక్రమ కార్యకలాపాలను ఎదుర్కోవడానికి కఠినమైన చర్యలు తీసుకుంటామని చెప్పి స్మగ్లింగ్ కార్యకలాపాలలో నిమగ్నమైన ఉన్నవారికి తీవ్ర పరిణామాలు ఉంటాయని చెప్పి అధికారులు హెచ్చరిస్తూ ఉన్నారు. కువైట్లో నిషేధిత పదార్థాలు కానీ వస్తువులు కానీ ఏవైతే ఉన్నాయో వాటిని కువైట్లోకి తీసుకుని వచ్చే ప్రయత్నం చేస్తే తీవ్ర పరిణామాలు ఉంటాయని చెప్పి అధికారులు హెచ్చరించారు. కానీ కువైట్లో ఉన్న కొంతమంది భారతీయులు కానీ ప్రవాసులు కానీ ఎవరైతే ఉన్నారో ఇటువంటి చెడు మార్గాలలో ఉంటే మంచి మార్గం వైపు నడచండన్నా. ఎందుకంటే దొరకనంత వరకు దొంగ కూడా దొరలా తిరుగుతూ ఉంటాడు. ఒకసారి దొరికిన తర్వాత మన యొక్క జీవితాలే తారుమారైపోయి నాశనం అయిపోతాయి. కాబట్టి అందరూ జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.